ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా మా నందిగామకి వంద పడకల హాస్పిటల్ శాంక్షన్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ మంత్రివర్యుల గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అదేవిధంగా ఇటీవలే మరి శంకుస్థాపన కూడా చేసుకున్నాం అధ్యక్ష. దాన్ని చాలా సంతోషపడుతున్నారు నందిగామ ప్రాంతవాసులు. అదేవిధంగా ఇటీవల సెంట్రల్ గవర్నమెంట్ కూడా నందిగామకి యాభై పడకల ఆయుష్ హాస్పిటల్ శాంక్షన్ చేసింది అధ్యక్ష. దానికి ప్రధానమంత్రి గారికి, గౌరవ ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అయితే మా విన్నపం ఒకటే అధ్యక్ష, దీనికి మేము మూడు ఎకరాల ఎనిమిది సెంట్లు మున్సిపాలిటీలో ఇవ్వటం జరిగింది అధ్యక్ష. భవిష్యత్తులో ఇక్కడ ఆయుష్ వైద్య కళాశాల వస్తే మరింత అభివృద్ధి ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే నందిగామ ప్రాంతం హైదరాబాద్ విజయవాడ మధ్యలో ఉంటుంది, సిఆర్డిఏ ప్రాంతంలో ఉంది కాబట్టి ఆయుష్ వైద్య కళాశాల వస్తే మరింత మంది యువతకి ఉపాధి అవకాశాలు, అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మీ ద్వారా సంబంధించిన మంత్రివర్యులని కోరుతున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.